తనకు జయ జయ ధ్వానాలు చేస్తున్న రాజులను చూస్తూ అభిమానంతో, దర్పంతో, క్రోధంతో మండిపోతూ karna దీర్ఘమైన నిట్టూర్పులు విడుస్తూ శల్యునితో ఇలా అన్నాడు. ఆయుధాలు ధరించి రథం మీద ఉన్న నేను వజ్రాయుధం చేత దాల్చి క్రుద్ధుడైన ఇంద్రునికి కూడా భయపడను. భీష్మాది ప్రముఖులు నేలకూలటం చూసి కూడా నాకు ఆందోళన ఏమీ కలగదు. ఇంద్రునితో విష్ణునితో సమానులై ప్రశంసా పాత్రులై శ్రేష్ఠ రథాలు, గుర్రాలు, ఏనుగులను వధిస్తూ అవధ్యతుల్యులు అయిన భీష్మద్రోణులనే శత్రువులు చంపగా ఇక నేనెంత అని అనుకున్నా నాకు ఇవ్వాల యుద్ధభూమిలో జంకు గొంకులు లేనేలేవు. నా నూనం అస్త్రాణి బలం పరాక్రమః క్రియాః సునీతం పరమ ఆయుధానివ అలం మనుష్యస్య సుఖాయ వర్తితుం తదా హి యుద్ధే నిహతః పరై గురుః. అస్త్రాలు కానీ, బలం కానీ, పరాక్రమం కానీ, ఉత్తమ కార్యాలు కానీ, ఉత్తమ నీతి కానీ, ఉత్తమ ఆయుధాలు కానీ మానవుడు సుఖంగా ఉండటానికి చాలవు. ఇవి అన్నీ ఉన్నను ద్రోణుణ్ణి యుద్ధంలో శత్రువులు సంహరించారు కదా. అగ్నితో సూర్యునితో సమానమైన తేజోవంతుడు, పరాక్రమంలో విష్ణు మహేంద్ర తుల్యుడు, నీతిలో బృహస్పతి శుక్ర సముడు అయిన ద్రోణుణ్ణి దుస్సహమైన ఏ అస్త్రము రక్షించలేదు కదా. శల్య, ద్రోణుడి మరణం తర్వాత అన్ని వైపుల నుండి హాహాకారాలు వినిపించగా, స్త్రీ బాల వృద్ధులు రోదిస్తూ ఉండగా దుర్యోధనుడి పురుషకారం అణిగిపోయింది. అందువల్ల ఇప్పుడు దుర్యోధనుడికి సహాయపడటం నా ధర్మం కాబట్టి శత్రుసేన వైపు రథాన్ని నడుపు. సత్యసంధుడైన యుధిష్ఠిరుడు, భీమార్జునులు, శ్రీకృష్ణుడు, సాత్యకి, సృంజయులు, నకుల సహదేవులు ఉన్న చోటికి రథాన్ని నడుపు. వారిని అందరినీ నేను తప్ప ఇంకెవడు ఎదిరించగలడు? శల్య, యుద్ధంలో పాంచాలురు, పాండవులు, సృంజయులు ఉన్న వైపు త్వరగా వెళ్ళు. యుద్ధంలో ఎదిరించి వాళ్ళనైనా సంహరిస్తాను, లేకపోతే ద్రోణుడి త్రోవలో యమలోకాన్ని చేరుతాను. శల్య, ఆ శూరుల మధ్యకు నేను వెళ్ళను అని నువ్వు అనుకోకు. ఇలా చేయటం అనే మిత్రద్రోహాన్ని నేను సహించను. ప్రాణాలు వదిలి ద్రోణుణ్ణి అనుసరించిపోతాను. ఆయువు తీరిన తర్వాత విద్వాంసునికి గాని మూర్ఖునికి గాని యముని సత్కారం నుంచి విముక్తి కలగదు. కాబట్టి ఓ విద్వాంసుడా శల్య, నేను పాండవులను ఎదుర్కొంటాను. దైవ విధానాన్ని ఎవ్వరూ వ్యతిరేకించలేరు. ధృతరాష్ట్రపుత్రుడైన దుర్యోధనుడు నా విషయములో మంగళకరంగా ప్రవర్తిస్తాడు. రాజ్యప్రాప్తి అనే ప్రయోజనం దుర్యోధనుడికి సిద్ధించడానికి నేను ఇష్టమైన భోగాలను, విడువరాని ఈ జీవితాన్ని కూడా విడిచిపెడతాను. పెద్ద పులి తోలుతో కప్పబడిన, ఉత్తమ అశ్వాలచే కట్టబడిన ఈ రథాన్ని నాకు నా గురువరుడు పరశురాముడు ప్రసాదించాడు. చిత్రమైన ధనుస్సులను, ధ్వజాలను, గదలను, భయంకర ఆకారం కలిగిన బాణాలను, తేజోవంతమైన ఖడ్గాన్ని, ఉత్తమ ఆయుధాన్ని, చక్కగా ఉగ్రంగా ధ్వనించే తెల్లని శంఖాన్ని నా గురువరుడు నాకు ఇచ్చాడు.